Welcome to Namitha News. ఘనంగా గంగారపు బాబురెడ్డి జన్మదిన వేడుకలు. మదనపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గంగారపు బాబురెడ్డి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి, కార్యకర్తలకు పంపిణీ చేసి, శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, తెలుగు యువత నాయకులు మహబూబ్ ఖాన్, బండి అమర, పసుపులేటి వరప్రసాద్, బీజేపీ యువ నాయకులు శ్రీకాంత్, టీడీపీ నాయకులు శుభాకాంక్షలు స్థానిక నాయకులు, కార్యకర్తలు తెలిపారు.
ఈరోజు పెద్దలు, మదనపల్లి నియోజకవర్గంలో సీనియర్ నాయకులు గంగారపు బాబురెడ్డి అన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలోనే కార్యకర్తల్లో కూడా కొంచెం ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా మన చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు కూడా నేనే స్వయాన సాక్షి. ఆయన కోసం కాకుండా బసినికొండ పంచాయతీ కోసం, అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గంలోని ప్రజల సమస్యల కోసం విన్నవించేటువంటి వ్యక్తిని నేను మొట్టమొదటిసారి చూసిన. ఎందుకంటే ఎంతోమంది తన స్వార్థం కోసం పనిచేసే వాళ్ళు ఉంటారు, ప్రజల కోసం పనిచేసే వాళ్ళు అన్ననే నేను చూస్తున్నా. కాబట్టి ఇలాంటి సీనియర్ల ప్రోత్సాహంతో రాబో రోజుల్లో కూడా ఎప్పటికీ మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కంచుకోట ఉండే విధంగా మేము ముందుకు తీసుకుపోతాం. పెద్దలు సలహాలు, సూచనలు ఏది ఇచ్చినా కూడా మాలాంటి యువత ముందుండి నడిపిస్తాం. రేపు రాబో రోజులు ఇంకా పటిష్టం చేసి అన్నకు కలియుగ వెంకటేశ్వర స్వామి ఇంకా అష్ట ఐశ్వర్య భాగ్యాలు ఇచ్చి రాబో ఇంకా ఎన్నో జన్మదినాలు ఇంకా గ్రాండ్గా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.